Samanyudi Chethilo Samajika Asthram.
Caller Srikakulam నుంచి శంకర్ గారు ఉన్నారు. శంకర్ గారు నమస్తే.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి సార్, ఏ department sir?
Sir welfare and education assistant sir, గ్రామ Ward సచివాలయం.
Okay sir.
సార్ నమస్తే సార్. సార్ ఇప్పుడు మేము వచ్చేటప్పటికి సచివాలయంలో welfare and education assistant sir.
Okay
అయితే రిక్రూట్మెంట్ టైంలో కేటగిరీ 1 అని చెప్పేసి మమ్మల్ని రిక్రూట్ చేసుకున్నారు సార్. అందులో వచ్చేటప్పటికి పంచాయతీ సెక్రటరీ, మహిళా పోలీసు, వార్డ్ అడ్మిన్, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్, ఈ నలుగురిది కలిపి కూడా ఒకే టెస్ట్ సార్, కేటగిరీ 1 అనే టెస్ట్ సార్.
ఓకే ఓకే
ఇందులో చాలా మంది ఏంటంటే బిఈడి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే సార్, మాకు వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉంది కదా అనే ఉద్దేశంతో దీన్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ గా పెట్టుకున్నారు సార్. సో అప్పుడు ఏం జరిగిందంటే మార్క్స్ బట్టి కాకుండా పెట్టుకున్న ప్రిఫరెన్స్ బట్టి మాకు జాబ్ ఇవ్వడం జరిగింది సార్.
okay
చాలా మంది కూడా పంచాయతీ సెక్రటరీకి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అన్ని మార్క్స్ వచ్చినా సరే వీళ్ళంతా కూడా వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ తీసుకున్నారు సార్.
ఓకే
అయితే మాకు ఇండక్షన్ ట్రైనింగ్ అయిన వెంటనే అప్పుడు గౌరవ ముద్దాడ రవిచంద్ర గారు ఆయన ఏం చెప్పారంటే, మీకు హాస్టల్ వార్డెన్ ప్రమోషన్ నెక్స్ట్ ఉంటుంది అని అనగానే ఓకే మేము వచ్చిన డిపార్ట్మెంట్ మాకు తీసుకున్నది మంచిదే అనే ఉద్దేశంతో ఉండేవాళ్ళం సార్. ఇప్పుడు వచ్చేటప్పటికి మాకు కనీసం ఒక సర్వీస్ రూల్స్ కానీ ఒక ప్రమోషన్ ఛానల్ కానీ ఎటువంటి ఛానల్ లేకుండా ఇప్పటికి కూడా 6 సంవత్సరాలైనా కనీసం ప్రమోషన్ ఛానల్ లేకుండా ఉన్నాం సార్.
ఓకే.
దయచేసి తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తారని. అలాగే మరో చిన్న విషయం సార్, ప్రస్తుతం ఐవీఆర్ఎస్ కాల్స్ అనేవి వస్తున్నాయి సార్ జనరల్ గా.
చెప్పండి.
ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ విషయంకి వచ్చేటప్పటికి దీన్ని బేస్ చేసుకునే లంచం తీసుకుంటున్నారని రకరకాలుగా వస్తుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనకు వచ్చేటప్పటికి అవినీతి అనే విషయంలో వచ్చేటప్పటికి పెన్షన్ పంపిణీలో 93% అవినీతి జరగలేదని 7% అవినీతి అని అంటున్నారు. అంటే నిజంగా తీసుకుంటే 93% అవినీతి లేకుండా ఉన్నదంటే నిజంగా ప్రపంచంలో ఇంకేది ఉండదు సార్. ఆ విషయంకి వచ్చేటప్పుడు వీళ్ళు 7% పట్టుకుని 7% తీసుకొని ఆ పర్సన్స్కి వెళ్ళి అమ్మ మీకు పెన్షన్ తీసుకునేటప్పుడు మీ దగ్గర ఎవరైనా అమౌంట్ తీసుకున్నారని మళ్ళీ మనమే వెళ్ళేటప్పుడు సార్ మాకు అసలు ఫోన్లో ఎవరు చేయలేదు అని అంటున్నారు కొందరు.
అవును. ఓకే.
కొందరికి మేము వెళ్ళి విషయం చెప్పి అమ్మ 1 లేదా 2 అని ప్రెస్ చేయండి అంటే అలా ప్రెస్ చేస్తే డబ్బులు పోతాయని మా ఇంటి దగ్గర వాళ్ళు ప్రెస్ చేయొద్దు అంటున్నారని వాళ్ళు చెప్తున్నారు. అసలు ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ అనేవి ఎవరికి వెళ్తున్నాయో తెలియదు, ఏమవుతున్నాయో తెలియదు సార్. కానీ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే సార్, ఈ కాల్స్ తాలూకా ప్రోగ్రెస్ చూసుకొని పై స్థాయి నుంచి కూడా చాలా ప్రెజర్స్ ఉంటున్నాయి సార్. ఇది డైరెక్ట్ గా హ్యూమన్ కాల్స్ అనుకోండి ప్రాబ్లం లేదు, మీకు నిజంగా పెన్షన్ అందుతుందో డబ్బులు తీసుకోండి అనొచ్చు.
అవును.
ఈ రోబో కాల్ అనేటప్పటికి వాళ్ళు రిప్లై ఆన్సర్ ఇవ్వకపోయింది కూడా నెగిటివ్ కింద తీసుకుంటున్నారు సార్ దాన్ని రిపోర్ట్ లో. అది ఉద్యోగులకి అది చెప్పలేని ఇబ్బంది సార్. అది ఇప్పుడు 4000 పెన్షన్ ఇచ్చే బామ్మ దగ్గరికి మనం 100 రూపాయలు నలిగిన నోటు ఇచ్చినా సరే మళ్ళీ వాళ్ళు నలిగిపోయింది కొత్త నోటు ఇమ్మని అడుగుతారు సార్.
అవును. అవును.
అటువంటి వాళ్ళ దగ్గర మనం డబ్బులు తీసుకుంటాం అనేది అసలు ఇంపాసిబుల్ థింగ్ సార్ అది.
ఖచ్చితంగా ఈ ఐవీఆర్ఎస్ విధానం అనేది బ్రేక్ చేయాలి, ఉండకూడదు అనేది మీరంతా కోరుతున్నారు. ఖచ్చితంగా మీ యొక్క ఏదైతే ప్రతిపాదన ఉందో మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. నిజంగా గ్రామ సచివాలయం దీనికి సంబంధించి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు.
Call recording has now ended.
మీరు కాల్ చేసి మీ అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్.
చాలా ఇబ్బందులు సార్. ఎలా ఇప్పుడు మాకు.